ఇంకా అక్కడ వాళ్ళు ఆర్మీ వాళ్ళు చెప్పారు అక్కడ టెంట్లో రెస్ట్ తీసుకోమని. సరే ఏమో ఇంకో 1 అవర్ ఆగితే ఏమైనా ఆ ట్రస్ట్ వాళ్ళు ఇష్యూ చేయమంటారేమో అని మేము మా కుటుంబ సభ్యులు కొంతమంది తెలిసిన వాళ్ళు వాష్రూమ్స్కి వెళ్ళి ఆ టెంట్లోకి వెళ్ళి బెడ్స్ వేసుకున్నాము. ఫ్యాన్లు ఉన్నాయండి, ఎంత బాగా ఉన్నాయి అసలు. కింద పడుకోలేని వాళ్ళకి కుర్చీలు ఉన్నాయి, వాళ్ళు జాయింట్ చేసి పడుకున్నారు. మేము అలా పడుకున్నాము. మా వాళ్ళందరూ వచ్చి లేదు వెళ్ళిపోదాము, మనం వెళ్ళిపోయి జమ్మూలో రేపు తీసుకుందామన్నారు. సరే అని చెప్పి వెళ్ళిపోయి మళ్ళీ బస్ ఎక్కాము. ఎక్కిన తర్వాత రాత్రంతా ప్రయాణం చేసి మేము మళ్ళా మరుసటి రోజు ఇంకొక యాత్రా స్థలానికి వెళ్ళాము. వెళ్ళి అక్కడ మేము అక్కడ ఆ రోజంతా మధ్యాహ్నం వరకు చూసుకొని రాత్రికి వైష్ణవిదేవి దగ్గరలో మాకు రూమ్లు ఇచ్చారండి. అయిపోయింది. వాళ్ళు ఏం చెప్పారు, మరుసటి రోజు ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుంది, నడిచి వెళ్ళొచ్చండి. మాకు ఇచ్చిన రూమ్ దగ్గరికి రైల్వే స్టేషన్ ఆపోజిట్లో ఉంది. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి మా ఆధార్ ఇచ్చాము. మా యొక్క అమర్నాథ్కి వెళ్ళటానికి అనుమతి కార్డు వచ్చింది. అందరూ ఆధార్లు వెనక్కి తీసుకున్నారు. నేను ఆధార్ని అక్కడ పడేసుకొని వచ్చేసాను. వచ్చేసి మేము ఆ జమ్మూ వైష్ణవదేవి దగ్గర మళ్ళీ ఆధార్ అడుగుతూ ఉంటే అప్పుడు చూస్తే నా ఆధార్ కనిపించలేదు. సరే మేమేం చేసామంటే మా వారు ముందుగానే కొన్ని జిరాక్స్లు కూడా పెట్టారు. అది చూపించుకొని మేనేజ్ చేసుకున్నాం. అక్కడ అవి తీసుకొని ఐడీలు తీసుకొని రూమ్లో పెట్టేసుకున్నాం జాగ్రత్తగా. ఎందుకంటే మళ్ళీ వైష్ణవదేవి యాత్రలో మాకు కాస్త ఎక్కడైనా పోగొట్టుకుంటామేమో అని చెప్పి రూమ్లో పెట్టి మళ్ళీ మేము వైష్ణవదేవి దగ్గరికి బస్సు వెళ్ళదండి. కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న సందులు గల్లీలు ఉంటే బస్సులు అలో చేయరు కదా. అందులో జమ్మూ కాశ్మీర్ అదంతా కూడా జవాన్లు, బిఎస్ఎఫ్ జవాన్లంతా ఆర్మీ ఉంటుంది. వాళ్ళు అన్ని చోట్ల అలో చేయరు, ఎందుకంటే టెర్రరిస్టుల అటాక్ ఉంటుందని భయం ఉంటుంది. అందుకని అక్కడి నుంచి మళ్ళా నలుగురం నలుగురం ఆటో మాట్లాడుకొని వైష్ణోదేవి అక్కడ ఆ కొండ దగ్గరికి వెళ్ళామండి. కొంతమంది మాతో వచ్చిన వాళ్ళు హెలికాప్టర్ ముందే చాపర్ బుక్ చేసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు రిటర్న్లో చాపర్ క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళకి. అది వాళ్ళు ఇంకా నడిచి దిగారు, వెళ్ళిపోయారు. మేము అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్తే గుర్రాలు ఉన్నాయి, డోలీలు ఉన్నాయండి. చాలామంది నడిచి కూడా ఎక్కుతూ ఉన్నారు. అది అంటే మాకు వైష్ణోదేవికి బ్యాటరీ కార్లు ఉన్నాయి. కాకపోతే ఆ బ్యాటరీ కార్ల వరకు 8 కిలోమీటర్లు కొండ ఎక్కాలి. అప్పులో కొంచెం కష్టం కదండి కదా. అప్పులో కష్టం. ఆ 8 కిలోమీటర్ల వరకు కొంతమంది గుర్రాల్ని మాట్లాడుకొని వెళ్ళిపోయారు. మేమేం చేసాం, మా వారు నేను, మనం డోలీల్లో వెళ్దాము, గుర్రంలో కొంచెం కంఫర్ట్గా ఉండదు అని చెప్పని డోలీ మాట్లాడుకొని బ్యాటరీ కార్ల వరకు వెళ్ళిపోయాం. ఇంకా విశేషాలను ఇంకో వీడియోలో చూద్దాం.